vijaydevarakonda ప్రస్తుతం కింగ్డమ్ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. కింగ్డమ్ సినిమా మే ముప్పైన రిలీజ్ కావాల్సింది. కానీ సినిమా రిలీజ్ని జూలైకి పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఇండస్ట్రీ వాళ్ళు ఫ్యామిలీని ఎంతగా మిస్ అవుతారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే రీసెంట్గా విజయ్ దేవరకొండ తల్లి డిన్నర్కి తీసుకెళ్ళమని విజయ్ దేవరకొండని అడిగిందట. అందుకు ఫ్యామిలీతో కలిసి విజయ్ దేవరకొండ డిన్నర్కి వెళ్లారని విజయ్ దేవరకొండ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. డిన్నర్కి వెళ్దామని అమ్మ సడెన్గా అడిగింది. మేమంతా కలిసి డిన్నర్కి వెళ్ళి చాలా కాలమైంది. మనమంతా వర్క్లో పడి ఫ్యామిలీని మర్చిపోతున్నాం. మా ఫ్యామిలీ మొత్తం చాలా సమయాన్ని గడిపాం. మీరు కూడా మీ అమ్మా నాన్నలతో సమయం గడపండి, మర్చిపోకండి. వారిని బయటికి తీసుకెళ్ళండి అంటూ ట్వీట్ చేశారు రౌడీబాయ్ విజయ్ దేవరకొండ. అంతేకాదు, తన తల్లితో చాట్ చేసిన వాట్సాప్ చాట్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు.